మా ఇంట్లో మేము మల్లన్న పట్నాలు వేసుకుంటున్నాం.
ఈ లడ్డు పట్టాలు పదే పట్టాలు.
హలో అందరికీ, welcome back to Amani Geela vlogs. So ఈ రోజు అయితే అత్తమ్మ మామయ్య వాళ్ళు సిద్దిపేటకు వచ్చిండే షాప్స్కి, ఇంట్లోకి ఐటమ్స్ తీసుకెళ్ళడానికి. సో ఇంటికి వస్తే నేను కూడా వాళ్ళతో వెళ్తున్నా. అసలు ఎందుకు వెళ్తున్నా అనుకుంటారా? మా ఇంట్లో మేము మల్లన్న పట్నాలు వేసుకుంటున్నాం. ఎప్పుడో నా పెళ్ళి కాకముందు వేసిల్లంట మల్లన్న పట్నాలు. ఇక ఇప్పుడు మా పెళ్ళి అయింది, మీద పుట్టిండు, మా మరిది పెళ్ళి కూడా అయింది కాబట్టి ఇంకా ఇప్పుడు మళ్ళీ రీసెంట్గా మామయ్యకి హెల్త్ బాగాలేకపోతే కూడా మొక్కినాము. ఈరోజు పోషమ్మకి చేస్తారట, అంటే మల్లన్న దేవుడికి చేసే ముందు రోజు పోషమ్మకి చేస్తారట. సో ఈరోజు పోషమ్మకి చేస్తారు, వెళ్తున్నా. సో ఆదివారం రోజు అయితే పుట్ట బంగారం తెచ్చుడు, అంటే పుట్టగమ్మి వస్తారు కదా, అది ఉంది. సోమవారం రోజు పట్నాలు. నేనైతే ఇంతవరకు అసలు ఎప్పుడు చూడలే మల్లన్న పట్నాలు. అంటే మా అమ్మలో కూడా మల్లన్న దేవుడు ఉన్నాడు, కానీ మల్లన్న పట్నాలు లేవు మాకు. అనిల్ అయితే హైదరాబాద్కి వెళ్ళుండే, ఆయనకి ఈ మధ్య అసలు గ్యాప్ ఉంటలేదు. ఇస్మార్ట్ జోడి ఇస్మార్ట్ జోడి అయిపోగానే మళ్ళీ ఆయన పర్సనల్ సిరీస్ అనుకుంటూ ఇప్పుడు ఒకటి వెబ్ సిరీస్ చేస్తున్నాడు. ఇంకా దానికోసం తిరుగుతూనే ఉన్నాడు. ఇక నేనైతే అత్తమ్మ మామయ్య వాళ్ళతో వెళ్తున్నా. ఇట్లా వాళ్ళు సిద్దిపేటకి వచ్చిళ్ళు కదా, ఈ నుంచి మాది హాఫ్ అన్ అవర్ అంతే, జస్ట్ ఊరు దగ్గరనే, మల్లారం దగ్గర దర్గాపల్లి చాలా మంది తెలిసి ఉంటది. ఇక నాకు కుందేలు కొడుకు ఎడులు ఎంత క్యూట్ ఉన్నాడో. ఈ ఊరంటే భయం అవుతుంది, ఆడ ఎవ్వరు ఉండరు, వీడి ఫ్రెండ్స్ ఎవరు ఉండరు, నా ఫ్రెండ్స్ ఎవరు ఉండరు కదమ్మా అక్కడ అని అంటున్నాడు పాపం. మేము సిద్దిపేటలో స్టార్ట్ అయింది 4కి, కానీ అత్తమ్మ మామయ్య అన్ని తిరుక్కుంటా తిరుక్కుంటా అక్కడికి ఒక్క దగ్గర ఆపిల్లు. సో అందుకే బాగా లేట్ అయింది, 7, 7:30 అవుతుంది. అందుకే ఏం రెడీ కాలే, రెడీ కాకుండా పోతుళ్ళు అనుకుంటున్నారు. ఇప్పటికే బాగా చీకటి అయింది. పోషమ్మ కాడికి వెళ్తున్నాం, కొంచెం దూరం ఉంటుంది అనేసి.
Mallanna పట్నాలు వేసే ముందు ఫస్ట్ ఎల్లమ్మ తల్లి దగ్గరికి వెళ్తారట. లంద దగ్గరికి వెళ్ళేసి అక్కడ మొక్కుకొని వస్తారు ఎల్లమ్మ తల్లికి. లంద అయిపోయినాక లంద దగ్గర మొక్కుకొని వచ్చి ఇక్కడ 5 ఇళ్ళల్లో జోగెత్తుతారట. ఇంటింటికి వెళ్ళి ఒక 5 ఇళ్ళల్లో. మా ఇంట్లో లేవు కానీ మా చెల్లె వాళ్ళ ఇంట్లో ఉన్నాయట. మా చెల్లెని అడుగుదాం ఎట్లుంటాయో. అరే అక్కడ కూడా ప్రాసెస్ సేమా? అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా కావచ్చా?
కావచ్చు అక్క, నేను కూడా ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైమ్.
ఇద్దరం మేమే
చూద్దాం, ఇప్పుడు చూసి నేర్చుకుందాం. కాలేజ్ అనేసి హైదరాబాద్లో ఉండడమే అయింది.
ఇప్పుడు ఒక ఇంట్లో పోయినాం కాబట్టి చూడాలి. అసలు మళ్ళీ మేము ఇద్దరమే కాబట్టి ఇంక అన్నీ చూడాలి.
అంతే
అసలు ఏం తెలుస్తలేదు మాకైతే, ఏం చేస్తాలో కూడా వాళ్ళ వెనక ఫాలో అవుతున్నాం.
అంతే.
మనం ఇప్పుడు లందకాడికి లందక ఎల్లవ తల్లి కాడికి పోయి లందకు బొట్లు పెట్టి జోకు తిరగాలి. 5 ఇండ్ల 10 ఇండ్ల 9 ఇండ్ల జోకు తిరిగి రావాలి.
సత్యనారాయణ స్వామి వ్రతం కోసం అయితే ప్రసాదం రెడీ చేస్తున్నాం. చూపించట్లేదు, అక్కడికి వెళ్ళి మాట్లాడితే మళ్ళీ అలా తుప్పర్లు పడతాయి అని అంటారు కదా, సో అందుకే నేనైతే కొంచెం దూరం ఉండి మాట్లాడుతున్నా.
ఇంట్లో పట్నా లేక దగ్గర దగ్గర 5-6 ఏళ్ళు అవుతుంది. మళ్ళీ రీస్టార్ట్ చేసినాము. కొద్దిగా లేట్ అయినా కూడా మనం పట్నాలు వేయడం జరుగుతుంది. సో ఈ పట్నాల ప్రాసెస్ అనేది నాకు చాలా ఇష్టం యాక్చువల్గా, ఎందుకంటే 3-4 రోజులు మంచిగా ఈ ఒగ్గు కథ, ఈ కల్చర్ ఇదంతా చాలా మంచిగా ఉంటుంది. సో దీన్ని ఎంజాయ్ చేస్తూ పండుగను కంప్లీట్ చేసుకుందాం. ఏం చేద్దాం ఏదు
మళ్ళా
పట్నాలు జీలో ఇంట్లో షేర్ సబ్స్క్రైబ్ అమ్మ ఛానల్ Amani geela గంట కొట్టురాను.
పట్టాలు అమ్మ
మొన్న ఇస్మార్ట్ జోడిలో మాకు ఇదే టాస్క్ ఇచ్చారు, బియ్యముల్లో రాళ్ళు ఏరడం. అప్పుడు ఏరడంలో అనిల్ నేను ఇద్దరం 2 రాళ్ళు మిస్టేక్ చేసాం. 50 రాళ్ళు ఏరమంటే 48 దొరికినాయి టైంకి, మాకైతే ఇంకా 2 మిస్ అయినాయి. అందుకే అప్పుడప్పుడు ఇట్లాంటి పనులు చేయాలి. ఇస్మార్ట్ జోడి చూసినావా?
చూసిన
ఎట్లా ఏరినాం రాళ్ళు? మంచిగా ఏరినామా?
మంచిగానే ఎర్రో ఎక్క తిరక
మంచిగా ఏరినాం కానీ గెలవలేదు ఏందంటుంది. అనిలే మిస్ చేసిండు ఆ 2 రాళ్ళని.
ఏరడు ఆమె కాదు, నువ్వు వేరు. ఇప్పుడు నీకు వెళ్తావు ఒకటే సారి.
ఏరింది.
ఇగో ఈయన ఏరుతాడట, ఈయన.
హలో హలో,
ఫస్ట్ తాత
ఏం తెచ్చింది నీకు? బాల్ తెచ్చిందా పైన? నీకు బాల్ ఎట్లా వేసినావు పైన? ఓళ్ళు వేసిరు అదే నువ్వేసినావా?
నేను
అవునా? తాతకాయ చెప్పు కిచ్చి తాత నువ్వు కూడా పైన కిచ్చి.
ఈరోజు పట్టాలు పదే పట్టాలు
నువ్వు ఏ ఊరికి వచ్చినావు చెప్పు?
తల్లిపోయి
దాగపల్లి. దరపల్లి కాడ ఎవరు ఉంటారు?
అవతాతున్నారు.
అవతాతలు, అవతాత అవతాత ఉంటారు చిన్న కోడి.
శ్రీ సత్యనారాయణ స్వామి పూజకాల సమయే స్నానం, గణపతికి స్నానం చేయించండి. గంగే చమునే చైవ గోదావరి. స్నానం అంటే మీ దగ్గర ఉన్నటువంటి మామిడాకులను రెండు కలిపి పట్టుకొని ఎవరైనా ఒకరు భార్య కావచ్చు భర్త కావచ్చు దంటల నుంచి ఒకళ్ళు స్నానం చేయించాలి. ఇంకోళ్ళు నవభూతానాం త్వామిగోపక్వయే శ్రియం శ్రీ మహాగణాధిపతయే నమః. తత్ర గంధం పరికల్పయామి. ఈ వస్త్రం తీసుకో. ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, మహాగణపతయే నమః, బుద్ధిప్రియాయ నమః.
వారికి భక్తిగా నమస్కరించడం, తమకంటే పెద్దవారు కాబట్టి తెలిసినవారు కాబట్టి మరి తగు విధంగా ఆయనకు పరిచర్యలు చేసి ఆయన యొక్క ఆశీస్సులు పొందినట. స్వామి, చాలా రోజులకి మీరు మేము కలుసుకున్నాం, మాకున్నటువంటి కొన్ని సందేహాలను నివృత్తి చేయాలని చెప్పి అడిగినట. మరి అప్పుడు ఆ స్వామివారు కూడా సంతోషంగా చెప్పండి నాయన, మీ యొక్క కోరికలు ఏంటి అని చెప్పి అడిగేవారికల్లా, ఏం లేదు స్వామి, ఎవరం మనం మునులం ఏం చేసినా లోక కళ్యాణం కొరకే మనం చేస్తాం కాబట్టి మేము మానవ లోకమంతా తిరిగి వస్తున్నాం. మానవ లోకం లోపల మానవులు ఎక్కడికి వెళ్ళినా కానీ నానా రకాలుగా కష్టాలు పడుతున్నారు. అనారోగ్య బాధలు, ఇంటిలో కలహాలు, ఉండడానికి ఇల్లు లేకపోవడం, తినడానికి తిండికి లేకపోవడం, ఈ ప్రకారంగా పరిపరి విధాలుగా మరి మానవులు ఆ విధంగా కష్టాలు పడుతున్నారు. అంతేకాదు మిగతా లోకాలకు ఎక్కడికి వెళ్ళినా కానీ అంతో ఎంతో సుఖంగా ఉన్నారు. కేవలం ఈ యొక్క మానవులకు మాత్రమే ఎందుకు ఇలాంటి పరిస్థితి ఉన్నది? కష్టాలు, దరిద్రము అన్నీ తొలగిపోయినాయి. శ్రీమంతుడు అయిండు, వ్యాపారంలో పెట్టుబడులు పెట్టిండు, లాభాలు వచ్చినాయి, ఇంకా వస్తూనే ఉన్నాయి. ఒక్క సంవత్సరం వరకల్లా లక్షాధికారిగా మారిపోయిండు. నేను ఇవాళ ఈ స్థాయికి రావడానికి, నా ఈ కష్టాలు తొలగిపోవడానికి తప్పకుండా నీవు మాత్రమే కారణం సర్వేశ్వర అని చెప్పి ఆ యొక్క భగవంతుని మనస్సులో వేడుకుంటూ సత్యనారాయణ స్వామి పూజను పదే పదే చేస్తున్నారట ఆ దంపతులు.
సత్యనారాయణ వ్రతం అయితే కంప్లీట్ అయింది. నా లైఫ్లో ఇప్పుడైతే ఫస్ట్ టైం సత్యనారాయణ వ్రతం. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే లేదు ఆ వ్రతం, ఇక్కడే ఫస్ట్ టైం పెళ్ళైనప్పటి నుంచి ఇప్పుడే చేసుకున్నాం. మంచిగా అనిపించింది. అండ్ త్వరలోనే అన్నవరం కూడా వెళ్తాం మేము. అండ్ పిన్ని మా ఆడపడుచులలో ఉన్నదంటే ఇప్పుడు అక్క ఒకతే వచ్చింది, చాలా మంది ఉన్నారు కానీ అక్క ఒకతే టైంకి అందింది. అండ్ పిన్ని మీకు ఎట్లా అనిపించింది? మా పిన్ని ఆల్రెడీ తెలుసు, చందన వాళ్ళ మమ్మీ, మా తోటి కోడలు వాళ్ళ మమ్మీ. నేను ఎప్పుడు అట్లా ఫీల్ గాను, సొంతలానే ఫీల్ అవుతా. ఎట్లా అనిపించింది పిన్ని వ్రతం?
Thank you. చాలా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది, మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో లేదు.
మీకుందా పిన్ని? ఓ పిన్ని వాళ్ళకి పట్నాలు ఉన్నాయి.
కానీ పట్నాలు ఉన్నాయి మాకు. కానీ సత్యనారాయణ వ్రతము వినాలి అంటే మంచిగా అనిపిస్తుంది. ఆ 5 ఘట్టాలు మనం వింటాం కదా, విన్న తర్వాత మనం ఏదనుకుంటే అది కంపల్సరీ జరుగుతుంది. కాబట్టి చాలా సంతోషం అనిపించింది.
నాకు ఎట్లా అనిపించింది? టైంకి అంది నువ్వు మంచిగా.
బాగా అనిపించింది. టైంకి మంగళారతిలో డబ్బులు పెట్టే టైం కందిన డబ్బుల గురించి వచ్చింది అనుకుంటారు.
మంగళారతిలో డబ్బులు అందిన అక్కకి.
పీటకి ఇట్లా ముగ్గురు 3 జంటలు కూర్చున్నారు కదా, అట్లా నిండుగా అనిపించింది.
అవును.
ఇంట్లో మధ్యలో పెట్టిండ్రు వ్రతము.
అవును.
మా అయ్యగారు కూడా చాలా బాగా చెప్పిండు.
ఎప్పుడు తీసినాం వీడియో మన మరణపట్నాలు?
2-3 ఏళ్ళ,
ఏ 2-3 ఏళ్ళు ఏడాయనే 6-7 ఏళ్ళు అవుతుంది మనం. ఏ
5-6 ఏళ్ళ, 5-6 ఏళ్ళ కింద వీడియో తీసినాం, మాట్లాడినాం. మరి ఇలా మళ్ళా చేసుకుంటున్నాం పట్నాలు.
ఎట్లుండే అప్పుడు తీసినప్పుడు?
అప్పుడు మంచిగానే ఉండే, ఇప్పుడు మంచిగానే ఉండే. మనవడు వచ్చిండు, ఇద్దరు మనవరాళ్ళు వచ్చిర్రు. ఇప్పుడు సంబరంగా తీసుకుంటున్నాం వీడియో. ఇక
లాస్ట్ టైం పట్నాలు వేసుకున్నప్పుడు ఆమని లేకుండే, ఇంట్లో చందన లేకుండే, ముగ్గురు ఇంట్లోకి వచ్చిర్రు. దీనివల్ల సంఖ్య వీడు రాలేదా?
ముగ్గురు రాలేదు, మా అన్న రాలేదా?
అగో వీళ్ళ అన్న బాలరాజ్ వచ్చిండు. మా తాత పేరు బాలరాజ్. లాస్ట్ టైం ఏమో anil Geela vlogs మరణ పట్నాలు పడ్డాయి. ఈసారి Amani geela ఛానల్లో ఈమె ఛానల్లో పెడుతున్నాం పట్నాలు ఈసారి.
పెట్టాలి మరి.
నువ్వు లేట్ వచ్చినావు
లేటే వచ్చిన నేను. మరి నన్ను తోలకత్తామని మా వచ్చిన కారు వేసుకొని కానీ నాకు పని తీరపాయి.
మరి ఎట్లా మరి?
వచ్చిన ఇప్పుడు ఇక నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చినా దించిపోయారు గాడికి వచ్చిన.
అసలు పట్నాలు యాక్చువల్గా ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పటిదాకా సత్యనారాయణ వ్రతం కంప్లీట్ చేసుకున్నాం మనం. మా ఇంట్లో ఫస్ట్ టైం మేము సత్యనారాయణ వ్రతం చేయడము. ఇంతవరకు దాని ఎక్స్పీరియన్స్ మేము చేయలే, మంచిగా అనిపించింది.
మా మనవరాళ్ళు వచ్చిర్రు, మనవాడు వచ్చిండని నోకున్నాం మంచిగా సత్యనారాయణ.
తాత ఎట్లా అనిపించింది?
మంచిగా అనిపించింది, మంచిగా అనిపించింది.
మంచిగా అనిపించిందా?
అప్పటికిప్పటికి మంచిగా అనిపించింది.
ముగ్గురు ఎక్కువ వచ్చారు కాబట్టి మంచిగా అనిపించింది.
అంతేనా?
కొత్త వరుసలు వచ్చారు కాబట్టి మంచిగా అనిపించింది.
సో ఇట్లే మంచిగా పండగ చేసుకుని రేపు కూడా
మళ్ళీ ఇంకా ఇంకొక మనవరాలు ఇంకా మనవడు రావాలి, అత్తే మళ్ళీ చేసుకుంటాం.
రేపైతే ఇక మానపట్నం స్టార్ట్ అవుతాయి. రేపటితో మళ్ళీ కలుద్దాం. Thank you. Subscribe to మన Amani geela ఛానల్.